టూ వీలర్ మెకానిక్స్ కు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని తిరుపతి జిల్లా టూ వీలర్ మెకానిక్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఆవుల మునిరెడ్డి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో చాలా నిరుపేద కుటుంబాలకు చెందిన టూ వీలర్ మెకానిక్స్ కు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, దానిపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలని తిరుపతి జిల్లా టూ వీలర్ మెకానిక్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఆవుల మునిరెడ్డి కూటమికి విజ్ఞప్తి చేశారు. స్థానిక గాంధీ భవన్లో శనివారం ఏర్పాటు చేసిన అసోసియేషన్ నెలవారీ సమావేశంలో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కు సంబంధించిన క్యాలెండర్, డైరీని ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లేబర్ కమిషనర్ చిన్న లాలప్ప హాజరై క్యాలెండర్ను, డైరీని ఆవిష్కరించారు. చిన్న లాలప్ప ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలోని Tirupati two wheeler mechanic association జిల్లా అధ్యక్షులు ఆవుల మున్రెడ్డి ఆధ్వర్యంలో టూ వీలర్ మెకానిక్ల ఆర్థిక అభివృద్ధి, వారి కుటుంబ సభ్యుల శ్రేయస్సుకు యుద్ధ సైనికుల్లా పోరాడుతున్న విషయాన్ని గుర్తు చేశారు. ఇలాంటి అసోసియేషన్ను తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తామని తెలిపారు. అనంతరం ఆవుల మున్రెడ్డి మాట్లాడుతూ టూ వీలర్ మెకానిక్స్ కు రాష్ట్రంలో కార్మికులుగా గుర్తించి వారికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఆ బోర్డు ద్వారా టూ వీలర్ మెకానిక్స్ వారి కుటుంబ సభ్యులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుతారని ఆయన తెలియజేశారు. ఈ విషయాన్ని లేబర్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై ఆయన సానుకూలంగా స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం లేబర్ కమిషనర్ చిన్నలాలప్పను ఆవుల మున్రెడ్డి శాలువా పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించి శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఆవుల మున్రెడ్డితో పాటు గౌరవ అధ్యక్షులు జలంధర్, జనరల్ సెక్రటరీ లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తిరుపతి మోటార్ వెహికల్ మెకానిక్ అసోసియేషన్ వారు ఈరోజు ప్రతి నెల వాళ్ళు ఇరవై తేదీ జరుపుకుంటున్న మా సర్వసభ్య సమావేశాల భాగంగా అతిథిగా నన్ను పిలిచినందుకు కార్మిక శాఖ అసిస్టెంట్ సహాయ కార్మిక కమిషనర్గా చాలా ఆనందంగా ఉంది. ఈ కొత్త సంవత్సరం సందర్భంగా అసోసియేషన్ వాళ్ళు క్యాలెండర్ని, డైరీని రిలీజ్ చేస్తున్నారు. ఇందులో ఆ డైరీలు, క్యాలెండర్ రిలీజ్ చేసే కార్యక్రమంలో నేను వచ్చాను. తర్వాత కార్మిక శాఖ తరఫున ఏమేమి సంక్షేమ పథకాలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయనేది కార్మికులకు, కార్మిక సంఘ నాయకులకు, ఈ మెకానిక్ అసోసియేషన్ వాళ్ళకి అన్ని తెలియడం జరిగింది. అందులో భాగంగా కార్మిక సంఘ నాయకులు కూడా బాగా ఉత్సాహంగా పనిచేస్తూ కార్మికులందరికీ వాళ్ళకి కావాల్సిన సంక్షేమ పథకాలు అందించడంలో అయితేమి, వాళ్ళ పట్ల ఏదైనా ఇబ్బందుల నుంచి పరిష్కరించడంలో అయితేనేమి ఇక్కడున్న సంఘ నాయకులు అయితే బాగా ముందుంటున్నారు. ఈ మధ్యకాలంలో కూడా మేము అలాంటి కార్యక్రమాలు వాళ్ళ ద్వారా మేము ఎన్నో చేశాము. మేము కూడా ప్రభుత్వం తరఫున ఉన్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ వాళ్ళకి తెలియజేస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళ కుటుంబాలకు కావాల్సిన అన్ని ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ వాళ్ళకి చేరేలా చూస్తున్నాము. ఈ విషయంగా ఈ కొత్త సంవత్సరం సందర్భంగా వాళ్ళకి ఇంకా మంచి జరగాలని వాళ్ళ సంఘం తరఫున వాళ్ళ కార్మికులకు, సంఘ నాయకులు అందరూ మంచిగా ఉండి ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని సద్వినియోగపరచుకొని వాళ్ళు వాళ్ళ కుటుంబాలు సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఈ విషయాన్ని వాళ్ళకి తెలియజేస్తున్నాం.
మా తిరుపతి టూ వీలర్ మెకానిక్ అసోసియేషను ప్రతి నెల ఈ విధంగా చేసుకుంటాం ప్రతి మీటింగు.
ఈ సంవత్సరం కొత్తగా మన మా sir labour sir labour officer గారు లాలప్ప గారు సారు కమిషనర్ గారు వచ్చిన ద్వారా మాకెంతో హ్యాపీగా ఉంది. క్యాలెండర్ని అంటే డైరీని ఆఫీస్కి ఇచ్చుకున్నాము. దీనికి ప్రతి ఒక్కరూ మేము కూడా ప్రతి సంవత్సరము ఇదే విధంగా ముందుకు పోవాలా. ప్రతి ఒక్క మెకానిక్ కుటుంబానికి మేము మా వంతు ఉంది అని మేము మెకానిక్ కుటుంబంలో మా టూ వీలర్ మెకానిక్ అసోసియేషను మేమందరం కూడా దగ్గరుండి ప్రతి మెకానిక్ కూడా ఏ హెల్త్ బాగాలేకపోయినా, ఒళ్ళు బాగాలేకపోయినా కానీ, వాళ్ళ ఇంటి సమస్యలు ఉన్నా కానీ, పర్సనల్ సమస్యలు ఉన్నా కూడా మా యూనియనే ఉండ మా మా యూనియన్ ఎప్పుడు కట్టుబడి ముందర ఉంటుంది.